శ్రీశైలం కూడా భారతదేశంలో 3 టెంపుల్స్ సెలెక్ట్ చేశారు. ఒకరు శ్రీ కాశీ పుణ్యక్షేత్రాన్ని, శ్రీశైలంని, ఇంకోటి ఏదో ఉంది అన్నట్టు
అహోబిలం.
అహోబిలం కాదు, నార్త్ ఇండియాలోనే. ఎందుకంటే శ్రీశైలంలో తిరుపతి తర్వాత ఎక్కువగా ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ ఉంది, నేచురల్ వాటర్ ఉంది, నేచురల్ ఫారెస్ట్ ఉంది, జ్యోతిర్లింగం ఉంది, అదేవిధంగా పీఠం, అమ్మవారి పీఠం ఉంది, శక్తి పీఠం ఉంది. ఇన్ని రకాలుగా బ్రహ్మాండంగా డెవలప్ చేయడానికి, టూరిజం డెవలప్ చేయడానికి నాకు తెలిసినంత వరకు భారతదేశంలో అనువైన స్థలము. తర్వాత నేను చూశాను, ఏది కానీ ఋషికేశ్ చూశాను నేను, హరిద్వార్ కూడా చూశాను, చాలా పుణ్యక్షేత్రాలు చూశాను. కానీ నేచురల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది శ్రీశైలం. శ్రీశైలం చుట్టూ ఫారెస్ట్ ఉంది, ఎంత లవ్లీగా కనపడుతుంది. అండ్ టూరిజం డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మేము మంత్రులుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు 24 1943లో మేము అక్కడ లిఫ్ట్ పెట్టాము. అదేది లిఫ్ట్ కిందికి పోనికి
రోప్వే.
రోప్వే పెట్టాం. మేమే మొదలు చేసాం. శ్రీశైలానికి ఏం చేశాడు ఆయన? ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత గతంలో ఆయన ఏమైనా చేసిండా చెప్పాలా మీరు? కడపలో హజ్ హౌస్ కడితే హజ్ హౌస్కు ఒక రూపాయి వేయలేదు ఆయన. కడప ముఖ్యమంత్రి. మేము 25 కోట్ల రూపాయలు తెచ్చి ఆడ హైదరాబాద్ హజ్ హౌస్ కట్టించాం కడపలో. సొంత జిల్లా వాడు అంటే కడపలో 100కి 100% గెలిపించింది. ఒక్క రూపాయి అయినా ముస్లింల సంక్షేమం కోసం, మైనార్టీల కోసం ఒక పైసా ఇచ్చినాడు ఆయన? దాన్ని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది కదా.